రైతులకు కోతుల బెడద తప్పడం లేదు. వనంలో ఉండాల్సిన వానరాలు జనావాసాలు పంట పొలాల మధ్య తిరుగుతూ రైతులను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నాయి. పంట పొలాలను ధ్వంసం చేస్తూ రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అయితే ఓ రైతు తన మొక్కజొన్న పంటను కాపాడుకోవడానికి వినూత్న రీతిలో ఆలోచించాడు. కుండముచ్చుల ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి తన పంటను కాపాడుకుంటున్నాడు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం పందిళ్ల గ్రామానికి చెందిన సంపత్ అనే రైతు మొక్కజొన్న పంటను సాగు చేశాడు. పంట చేతికొచ్చిన సమయంలో పదుల సంఖ్యలో వానరాలు వచ్చి మొక్కజొన్న పంటను నాశనం చేస్తున్నాయి. అయితే తన పంటను కోతుల బారి నుంచి కాపాడుకునేందుకు కుండముచ్చుల ఫోటోలతో కూడిన ఫ్లెక్సీ బ్యానర్లు తయారు చేయించాడు. ఆ బ్యానర్లను మొక్కజొన్న పంట చుట్టూ ఏర్పాటు చేశాడు. దీంతో వానరాల బెడద తగ్గిందని రైతు సంపత్ తెలిపాడు. సంపత్ వినూత్న ఆలోచన పట్ల స్థానిక రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సంపత్ ఇగురాను చూసిన మరికొంతమంది రైతులు కూడా కుండముచ్చు బ్యానర్లను తయారు చేయించే పనిలో పడ్డారు.
ఈ మొక్క చేను వేసుకున్న కాంచెలి కోతులు కోతులు బాగా వస్తున్నాయని చెప్పి ఫ్లెక్సీలు కట్టుకున్నాం. కొండంగా కట్టుకున్న కాంచెలి కొంచెం పంట చేను అనేది కొంచెం మాకు బెటర్గా ఉంది. ఇప్పుడు ఇది జమ్మికుంట తీసుకొచ్చి కట్టినాము, మంచిగా ఉంది.